Hyderabad పేరు చెప్పగానే ముందుగా మనకు గుర్తొచ్చేది చార్మినార్. కానీ దాని నీడలో కాలంతో ముడిపడిన ఒక చరిత్రకు సాక్షిగా నిలిచిన ఓ చిన్న ఆలయం ఉంది. అదే శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం.
ఇదొక పెద్ద ఆలయం కాదు. అదృష్టం, శ్రేయస్సు ప్రసాదించే శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారికి అంకితమైన ఒక సాధారణ మందిరం. ఈ ఆలయం చార్మినార్ కంటే పురాతనమైనదని చాలామంది నమ్ముతారు. ఆలయం పుట్టుకపై చారిత్రక చర్చలు ఉన్నప్పటికీ భక్తులకు మాత్రం ఈ దేవాలయం ఒక విశ్వాసానికి, ఆశకు ప్రతీక.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత దాని స్థానమే. చార్మినార్ నీడలో ఉన్న ఈ ఆలయం హైదరాబాద్లోని బహుళ సంస్కృతులను సూచిస్తుంది. ప్రతిరోజు అన్ని వర్గాల ప్రజలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి పూజలు చేసి ఆశీస్సులు పొందుతారు. ఈ ఆలయం భక్తి, సంప్రదాయం మరియు నగరం యొక్క గతిశీల జీవితం యొక్క సంగమ బిందువుగా మారుతుంది.
ముఖ్యంగా దీపావళి మరియు నవరాత్రుల సమయంలో ఈ ఆలయం కొత్త వెలుగును సంతరించుకుంటుంది. ఈ ప్రాంతమంతా విద్యుత్ కాంతులతో వెలిగిపోతుంది. గాలిలో అమ్మవారి నామాలు, పూల సువాసనలు నిండిపోతాయి. ఇక్కడ విశ్వాసం కేవలం వ్యక్తిగత నమ్మకం మాత్రమే కాదని, సమాజాన్ని ఒకటిగా చేసే ఉమ్మడి ఉత్సవమని ఇది రుజువు చేస్తుంది.
శ్రీ భాగ్యలక్ష్మి దేవాలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు. ఇది హైదరాబాద్ గతాన్ని నిక్షిప్తం చేసుకున్నది, దాని వర్తమానానికి ఒక చిహ్నం మరియు విశ్వాసం యొక్క శాశ్వత శక్తికి ఒక నిదర్శనం. ఇది శతాబ్దాల చరిత్రకు మూగ సాక్షిగా నిలబడి నగర హృదయంలో ఒక చిన్న కాని శక్తివంతమైన నమ్మకపు జ్యోతిగా ఉంది.